శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda ఏబది మూడవ సర్గము. రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పంటించి నగరములో త్రిప్పుట. తస్య తద్వచనం శ్రుత్వా దశగ్రీవో మహాబలః దేశకాలహితం వాక్యం భ్రాతురుత్తరమబ్రవీత్. మహాబలశాలి అయిన రావణుడు దేశకాలములకు అనుగుణముగా తన తమ్ముడు పలికిన వచనములను విని అతనితో ఇట్లు నుడివెను. సమ్యగుక్తం హి భవత దూతవధ్య విగర్హిత అవశ్యంతు వధాధన్యః క్రియతామస్య నిగ్రహః. నీవు నీవు చెప్పినది యుక్తమే. దూతను వధించుట నిజముగా నింద్యమే. ఈ వానరుని వధించుటమాని వీనిని మరి యొక్క రీతిగానైనను శిక్షించియే తీరవలెను. కపీనాం కిం లాంగూలం ఇష్టం భవతి భూషణం తదస్య దీప్యన్ తదస్య దీప్యతాం శీఘ్రం తేన దగ్ధేన గచ్చతు. వానరులకు వాలముపై మక్కువ ఎక్కువ, అదియే వారికి అలంకారము. వెంటనే ఇతని వాలమునకు నిప్పు అంటించుడు, ఇతని ఇతడు కాలిన వాలముతో వెళ్ళిపోవును. తతః పశ్యంత్విమం దీనం అంగవైరూప్యకర్షితం సమిత్రజ్ఞాతయస్సర్వే బాంధవాస్ససు సహసు బాంధవా ససుహృజనా సహృజనాః. తిరిగి వెళ్ళిన పిమ్మట అంగవికార బాధచే దీనుడై ఉన్న ఇతనిని మిత్రులు, ఆప్తులు, బంధువులు, సుహృదులు మొదలగు వారందరూ చూచెదరు. ఆజ్ఞాపయద్రాక్షసేంద్రః పురం సర్వం సచత్వరం లాంగూలేన ప్రదీప్తేన రక్షోభిః పరిణీయతాం. మండుచున్న తోకతో ఈత ఈ కోతిని కూడళ్లయందును పురమునందంతటను త్రిప్పుడు అని రావణుడు రాక్షసులను ఆజ్ఞాపించెను. తస్య తద్వచనం శ్రుత్వా రాక్షసాః కోపకర్షితాః వేష్టయంతి స్మ లాంగూలం జీర్ణైః కార్పాసకైః పటైః. ఆ రాక్షసులు ఆ రావణుని ఆదేశ వచనములను విన్నంతనే కోపోద్రిక్తులై హనుమంతుని వాలమునకు చిరిగిపోయిన నూలు వస్త్రములను తక్కిన గుడ్డలను చుట్టిరి. సంవేష్యమానే లాంగూలే వ్యవర్ధత మహాకపిః శుష్కమింధనమాసాద్య వనేష్వివ హుతాసనః. ఆ వానరోత్తముడు తన వాలమునకు రాక్షసులు బట్టలను చుట్టినప్పుడు వనములలో మోడువారి ఎండియున్న చెట్లకు అంటుకొనిన అగ్నివలే వృద్ధి చెందెను. తైలేన పరిషిచ్యాధ తేగ్నిం తత్రాభ్యసాతయన్ లాంగు తత్రాభ తైలేన పరిషిచ్యాధ తేగ్నిం తత్రాభ్యపాతయన్ లాంగూలేన ప్రదీప్తేన రాక్షసాంస్తానపాతయత్ రోషామర్ష పరీతాత్మ బాలసూర్య సమాననః. ఆ రాక్షసులు ఆయన వాలమును నూనెతో తడిపి దానికి నిప్పంటించిరి. వెంటనే అతడు రోషావేశముతో కోపోద్రిక్తుడై బాలసూర్యుని వంటి ముఖకాంతులతో తేజరిల్లుచు తేజరిల్లుచు మండుచున్న తన వాలముతో ఆ రాక్షసులను పారద్రోలెను. లాంగూలం సంప్రదీప్తుం సంప్రదీప్తంతు ద్రష్టుం తస్య హనుమతః సహస్త్రీ బాలవృద్ధాశ్చ జగ్ముః ప్రీతా నిశాచరాః. రాక్షసులెల్లరూ అందుకు సంతోషించి బాగుగా మండుచున్న ఆ హనుమంతుని తోకను వినోదముగా జూచుటకై స్త్రీలతో బాలురతో వృద్ధులతో కూడి అచటికి చేరిరి. స భూయః సంగతైః క్రూరైః క్రూరై రాక్షసై హరిసత్తమాః నిబద్ధః కృతవాన్ వీరః తత్కాల సదృశీం మతిం.
క్రూరులైన ఆ రాక్షసులందరూ కలిసి ఆ వానరోత్తముని దృఢముగా బంధించిరి. ఆ బంధముల నుండి బయటపడగల సామర్థ్యమున్నను అప్పుడు ఆ వీరుడు సమయస్ఫూర్తితో తగు విధముగా ఆలోచించి ఆ బంధనములలోనే ఉండిపోయెను. కామం ఖలు నమే శక్తా నిబద్ధస్యాపి రాక్షసాః చిత్వా పాశాన్ సముత్పత్య హన్యామహ మిమాన్ పునః. ఆ రాక్షసులు నన్ను బంధించినను వారి వారిమియు వారేమియు చేయజాలరు. కావున నేను ఈ పాశములను త్రెంచుకొని ఆకాశమునకెగిరి వీరిని చంపివేసెదను. యది భర్తుర్హితార్థం చరంతం భర్తృశాసనాత్ బధ్నంత్యేతే దురాత్మానో నతుమే నిష్కృతిః కృత. నా స్వామి అయిన శ్రీరాముని కార్యసిద్ధికై ప్రయత్నించుచున్న నన్ను ఈ దుర్మార్గులు రావణుని ఆజ్ఞతో బంధించిరి. నేను వారికి కలిగించిన కష్టనష్టముల యందు ఇది ఏమాత్రము లెక్కలోనికి రాదు. సర్వేషామేవ పర్యాప్తో రాక్షసానామహం యుధి కిం తు రామస్య ప్రీత్యర్థం విషహిష్యేహ మీదృశం లంకా చారయిత ఇతవ్యా వై పునరేవ భవేదితి. యుద్ధమున యుద్ధమునందు రాక్షసులందరినీ ఎదుర్కొనుటకు నేనొక్కడనే చాలుదును. శ్రీరాముని ప్రీతికై ఈ బంధనమును నేను సహించెదను. ఈ నెపముతోనైనను లంకను పరిశీలించుచు మరియొకసారి తిరిగి చూడవచ్చును. రాత్రౌ నహి సుదృష్టా మే దుర్గకర్మ విధాతనః విధానతః అవశ్యమేవ ద్రష్టవ్య మయా లంకా నిశాక్షయే. ఇంతకుముందు రాత్రివేళ దుర్గ నిర్మాణ విధానమును, నగర రక్షణకై రహస్యములైన ఏర్పాట్లను నేను సరిగా చూడలేదు. కనుక పగటిపూట ఈ లంకను తప్పక పరిశీలించుచు చూడవలెను. అందువలన మున్ముందు లంకలో ఎట్లు పోరాడవలెనో తెలియును. కామం బద్ధస్య మే భూయః పుచ్చస్యోద్దీపనేన చ పీడాం కుర్వంతు రక్షాంసి నమేస్తి మనస మనసశ్రమః. ఈ రాక్షసులు మరలా నన్ను బంధించి నా వాలాగ్ని జ్వాలలతో తమ ఇష్ట ప్రకారము నన్ను బాధింతురుగాక. నా మనస్సునకు క్లేశము ఏమాత్రము కలుగదు. తతస్తే సంవృతాకారం సత్వవంతం మహాకపిం పరిగృహ్య యయుర్హృష్టా రాక్షసాః కపికుంజరం. అనంతరము ఆ రాక్షసులు సంతోషించుచు మహాబలశాలియు తన మనోభావములను బయటకి పొక్కనీయకుండా ఉన్నవాడునగు ఆ కపిశ్రేష్ఠుని పట్టుకొని వెళ్ళిరి. శంఖభేరీ నినాదైస్తం ఘోషయంతః స్వకర్మభిః రాక్షసాః క్రూరకర్మాణః చారయంతి స్మన్ చారయంతి స్మ తాం పురీం. క్రూరకర్ములైన ఆ రాక్షసులు శంఖనాదములతో భేరీధ్వనులతో తమ భుజాస్ఫాలనములతో జబ్బలను చరుచుచు సింహగర్జనలతో ఆ లంకానగరును ప్రతి ప్రతిధ్వనింపజేయుచు అంతటను ఆ హనుమంతుని త్రిప్పసాగిరి.
అన్వీయమానో రక్షోభిః యయౌ సుఖమరిందమః హనుమాంశ్చార హనుమాంశ్చారయామాస రాక్షసానం మహాపురీం. శత్రుసూదనుడైన హనుమంతుడు రాక్షసులు తన వెంట నడుచుచుండగా హాయిగా తిరుగుచు రాక్షసుల పురమైన లంకను శోధింపసాగెను. అథా పశ్యద్విమాన విమాన విమానాని విచిత్రాని మహాకపిః సంవృతాన్ భూమిభాగాంశ్చ సువిభక్తాంశ్చ చత్వరాన్. అంతటా వానరోత్తముడు విచిత్రములైన రాజప్రాసాదములను, గుప్తములైన భూగృహములను, బాగుగా తీర్చిదిద్దబడిన వీధుల కూడళ్లను పరికించి చూ చూచెను. వీధీశ్చ గృహ సంబాధాః కపిః శృంగాటకాని చ తథా రథ్యోపరథాశ్చ రథ్యాశ్చ తదైవ చ గృహాంతరాన్ గృహాంశ్చ మేఘ సంకాశాన్ దదర్శ పవనాత్మజః. గృహములతో ఇరుకుగానున్న వీధులను, కూడళ్లను, విశాల మార్గములను, చిన్న చిన్న సందులను, రహస్య ద్వారములు గల చిన్న గృహములను, ఆకాశమునంటుచున్న ఎత్తైన భవనములను ఆ మారుతి గాంచెను. చత్వరేషు చతుష్కేషు రాజమార్గే తథైవ చ ఘోషయంతి కపిం సర్వే చార ఇత్యేవ రాక్షసాః. రాక్షసులందరూ నాలుగు వీధుల కొడల ఎందును, నాలుగు స్తంభముల మంటపముల ఎందును, రాజమార్గమునందును ఈ వానరుడు గూఢచారి, చూడండి చూడండి అను చాటుచుండిరి. స్త్రీ బాలవృద్ధ నిర్జగ్ముః తత్ర తత్ర కుతూహలాత్ తం ప్రదీపితలాంగూలం హనుమంతం దిదృ దిదృక్షవః. మంటలతో కూడియున్న వాలముగల హనుమంతుని చూడగోరిన వారై ప్రతి గృహము నుండి స్త్రీలు, బాలురు, వృద్ధులు కుతూహలముతో బయటికి వచ్చిరి. దీప్యమానే తతస్తస్య లాంగూలాగ్రే హనుమతః రాక్షస్యస్తా విరూపాక్ష్యః సంసుర్దేవ్యాస్తదప్రియం. ఆ వా హనుమంతుని వాలాగ్రము మండుచుండగా వికృత నేత్రులైన రాక్షస స్త్రీలు ప్రియమైన ఆ విషయమును సీతాదేవితో ప్రస్తావించిరి. యస్త్వ యస్త్వయా కృత సంవాదః సీతే తామ్రముఖ కపిః లాంగూలేన ప్రదీప్తేన స ఏష పరిణీయతే. ఓ సీత, ఇంతకుముందు ఎర్రని ముఖము గల ఒక వానరుడు నీతో మాట్లాడి ఉన్నాడు కదా, అతని వాలమునకు నిప్పంటించి రాక్షసులు అతనిని నగరమంతయు త్రిప్పుచున్నారు. శ్రుత్వా తద్వచనం క్రూరం ఆత్మాపహరణోపమం వైదేహి శోక సంతప్త హుతాసనముపాగమత్. ఆ రాక్షస స్త్రీల పలుకులు సీతాదేవి చెవులకు ములుకుల వలె గుచ్చుకొనెను. అప్పుడు ఆమె తనను రావణుడు అపహరించిన నాటి బాధకులోనై విలవిలలాడుచు అగ్నిదేవుని ప్రార్థించెను. మంగళాభిముఖీ తస్య సా తదాసీన్మమ తదాసీన్ మహాకపేః ఉపతస్థే విశాలాక్షి ప్రయతా హవ్యవాహనం. విశాలాక్షియు సాధ్వియు అయిన సీతాదేవి హనుమంతుని క్షేమమును గోరుచు అగ్నిదేవునకు ఇట్లు విన్నవించెను.
యద్యస్తి పతి శుశ్రూషా యద్యస్తి చరితం తపః యది చాస్త్యేకపత్నీత్వం సీతో భవ హనుమతః. నేను పతి సేవాపరాయణనే అయినచో, తపమాచరించి ఉన్నచో, నేను నిష్కలంక పతివ్రతనై పతివ్రతనైనచో ఓ అగ్నిదేవ, హనుమంతుని చల్లగా చూడుము. యది కించిదనుక్రోశః తస్య మయ్యస్తి ధీమతః యది వా భాగ్యశేషో మే సీతో భవ హనుమతః. దేవా, నేను ఏమాత్రమైనను ధీమంతుడైన ఆ శ్రీరామప్రభు యొక్క దయకు నోచుకొని ఉన్నచో, నా పుణ్యఫలము ఏ కొంచెమైనను మిగిలి ఉన్నచో మారుతిని చల్లగా చూడుము. యది మాం వృత్త సంపన్నాం తత్సమాగమలాలసాం స విజానాతి ధర్మాత్మ సీతో భవ హనుమతః. ధర్మాత్ముడైన నా స్వామి నన్ను సచ్చీల సంపన్నగా భావించినచో, తన సమాగమమునకై నేను వేయి కన్నులతో ఎదురుచూచున్నట్లు ఎరింగినచో ఓ హవ్యవాహన, వాయుసూనుని చల్లగా చూడుము. యది మాం తారయేదార్యః సుగ్రీవ సత్యసంగరః అస్మాదుఃఖాంబు సంరోధాత్ సీతో భవ హనుమతః. పూజ్యుడు సత్యసంధుడైన సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెం గట్టెక్కింపగలడేని ఓ వైశ్వానర, ఆంజనేయుని చల్లగా చూడుము. తతస్తీక్షార్చిన తతస్తీక్షార్చిరవ్యగ్రహ ప్రదక్షిణ శిఖోనలః జజ్వాలా మృగసావాక్ష్యాః సంసన్నివ శివం కపేః. సీతాదేవి యొక్క ప్రభావమున హనుమంతునకు క్షేమము కలుగును అని తెలుపుచున్నాడా అయినట్లు తీక్ష్ణమైన అగ్ని నెమ్మదిగా ప్రదక్షిణపూర్వకముగా ప్రజ్వలింపసాగెను. హనుమజ్జనకశ్చాపి పుచ్చానలయుతోనిలః వవౌ స్వాస్థ్యకరో దేవ్యాః ప్రాళేయా నిలశీతలః. హనుమంతుని తండ్రి అయిన వాయుదేవుడు కూడా కపీశ్వరుని వాలాగ్నితో కూడిండి సీతాదేవి ప్రభావమున మారుతికి స్వస్థత చేకూరునట్లు మంచుగాలి వలె చల్లగా వీచెను. దహ్యమానే చ లాంగూలే చింతయామాస వానరః ప్రదీప్తోగ్నిరయం కస్మాత్ నమాం దహతి సర్వతః దృశ్యతే చ మహాజ్వాలః కరోతి నచమే రుజం. వాలము దహింపబడుచుండగా వానరోత్తముడు ఇట్లు ఆలోచింపసాగెను. ప్రజ్వలించుచున్న ఈ అగ్ని నా శరీరమును ఏల కాల్చుటలేదు? మహాజ్వాలలతో కనబడుచున్న ఈ అగ్ని నన్నేమాత్రము బాధించుటలేదు. శిశిరస్యేవ సంపాతో లాంగూలాగ్రే ప్రతిష్ఠితః అథవా తదిదం వ్యక్తం యద్దృష్టం ప్లవతామయా రామప్రభావాదాశ్చర్యం పర్వతసరితాం పతౌ యది తావత్ సముద్రస్య మైనాకస్య చ ధీమతః రామార్థం సంభ్రమస్తాదృక్ కిమగ్నిర్న కరిష్యతి.
నా వాలము చివర ఒక మంచు రాశి పెట్టబడినట్లున్నది, లేదా దానికి కారణము ఇది అయి ఉండవచ్చును. నిన్న సముద్రముపై ఎగురుచున్నప్పుడు శ్రీరామునిపై గల ఆదరము వలన మైనాక పర్వతము నాకు సహాయపడుటకై సముద్రము నుండి పైకి వచ్చెను. ఇది ఒక ఆశ్చర్యకరమైన దృశ్యము. సముద్రమునకు ధీమంతుడైన మైనాకునకు శ్రీరామునకు సహాయపడుటకై అంతగా తమకమున్నప్పుడు అగ్నిదేవుడు సైతము ఏల సహాయపడడు. సీతాయాస్ సీతాయాశ్చ నృశంస్యేన తేజసా రాఘవస్య చ పితుశ్చ మమ సఖ్యేన నమాం దహతి పావకః భూయస్స చింతయామాస ముహూర్తం కపికుంజరః. సీతాదేవి కనికరము వలనను శ్రీరాముని తేజ ప్రభావమునను ఇట్లు జరిగి ఉండవచ్చును. లేదా నా తండ్రి అయిన వాయుదేవునకు మిత్రుడగుట వలన అగ్నిదేవుడు నన్ను దహింపక ఉండవచ్చును. మరలా హనుమంతుడు ఒక క్షణం కాలము పాటు ఆలోచనలో పడెను. కథమస్ కథమస్మద్విధస్యేహ బంధనం రాక్షసాధమైః ప్రతిక్రియాస్య యుక్తాస్యాత్ సతి మహ్యం పరాక్రమే. ఈ రాక్షసాధములు రామబంటునైన నాయంతటి వారిని బంధింపగలిగిరి. సరే, నేను ప్రతి పరాక్రమవంతుడైనే అయినచో దీనికి ప్రతీకారమును చేసియే తీరవలెను. తతశ్చిత్వా చ తాన్ పాశాన్ వేగవాన్ వై మహాకపిః ఉత్పపాతాద వేగేన ననాద చ మహాకపిః. అంతటా మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ బంధములను ఛేదించుకొని వేగముగా ఆకాశమునకెగిరి పెద్దగా గర్జించెను. పురద్వారం తతశ్రీమాన్ శైలశృంగ మివోన్నతం విభక్త రక్షసంబ రక్షసంబాధం విభక్త రక్షసంబాధం బాధం ఆససాదాని నీలాత్మజః. అప్పుడు సర్వశుభలక్షణ సంపన్నుడైన హనుమంతుడు పర్వత శిఖరము వలె ఉన్నతమైనదియు రాక్షస సంచారము లేనిదియు అగు లంకానగర ముఖద్వారము మీదకి ఎక్కెను. స భూత్వా శైల సంకాసః క్షణేన పునరాత్మవాన్ హ్రస్వతాం పరమాం ప్రాప్తో బంధనాన్యవసాతయత్. ప్రతిభాశాలి అయిన మారుతి పర్వతమంత ఎత్తునకు ఎదిగి క్షణక క్షణములో మరలా చిన్న రూపమును పొంది ఆ బంధములను వదిలించుకొనెను. విముక్తశ్చాభవత్ శ్రీమాన్ పునః పర్వత సన్నిభః వీక్షమాణశ్చ దదృశే పరిఘం తోరణాశ్రితం. ధీశాలి అయిన మారుతి బంధ విముక్తుడైన వెంటనే మరలా పర్వత సదృశుడై అటునిటు పరికించి చూడగా ఆయన దృష్టి తోరణద్వారము మీదనున్న ఇనుప గుదియపై పడెను. సతం గృహ్య మహాబాహు కాలాయ స పరిష్కృతం రక్షిణస్తాన్ పునఃసర్వాన్ సూదయామాస మారుతిః. మహాబాహువైన ఆ మారుతి ఆ ఇనుప గుదియను తీసుకొని ఆ ద్వార రక్షకులనందరినీ సంహరించెను. స తాన్ని హత్వా రణచండ విక్రమః సమీక్షమానః పునరేవ లంకాం ప్రదీప్త లాంగూల కృతార్చిమాలి ప్రకాశతాదిత్య ఇవార్చిమాలి. యుద్ధమున వీరహ వీర విహారమునర్చి రాక్షసులను పరమ పరిమార్చిన హనుమంతుడు మరలా లంకను పరికించి చూడసాగెను. అప్పుడతడు బాగుగా మండుచున్న వాలాగ్ని జ్వాలలతో ఉప్పుచూ కిరణ తేజపుంజములతో విలసిల్లుచున్న సూర్యుని వలె తేజరిల్లెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందులి సుందరకాండమునందు ఇది ఏబది మూడవ సర్గము.